ప్రతి మనిషి జీవితంలోనూ ప్రారబ్ధానుసారంగా సుఖదుఖాలు వచ్చిపోతాయి. ఒకవేళ భగవంతుడు అవతారం తీసుకుని ఈ భూమి మీదకు వస్తే రాముళ్లాగా కృష్ణుళ్లాగా సుఖదుఖాలు తప్పవు. నాకు వాటి మీద నియంత్రణ లేదు. అవి యాదృచ్ఛికంగా జరగవు, కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతాయి. మనకు కర్మ సిద్ధాంతం తెలియదు. మన దేహమే మనకు సరిగా అర్థం కాదు. మెడికల్ సైన్స్ ఎంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా మన దేహం మనకు సరిగ్గా అర్థం కాదు. అటువంటప్పుడు ఈ సృష్టి రహస్యాలు మనకు ఎలా తెలుస్తాయి? ఇది ఇలా ఎందుకు జరిగింది, అది అలా ఎందుకు జరిగింది అని ప్రశ్నించకు. ఈశ్వరుడు యజమాని. ఈశ్వరుడు చేసింది సరైనది, సక్రమమైనది, న్యాయమైనది. ఇందులో అన్యాయం, స్వార్థం, పక్షపాతం ఏమీ ఉండవు. కర్మ సిద్ధాంతం ప్రకారమే ఈశ్వరుడు కర్మఫలాలను ఇస్తాడు. కర్మ సిద్ధాంతం మాత్రమే సుఖదుఖాలను ఇస్తుంది. అంతేగాని భగవంతుడు కొందరి పట్ల రాగం, కొందరి పట్ల ద్వేషం చూపించడు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇదే విషయం చెప్తాడు. నాకు ప్రియుడు అప్రియుడు ఎవరు ఉండరు. ఎవరి కర్మఫలం వారికి ఇస్తాను. నేను అందరితో సమభావంతో ఉంటాను. అష్టావక్ర మహర్షి అంటారు. ఏమంటారు? ఆందోళన చెందకు. ఆందోళన ఉంటే నీ భవిష్యత్తు మారదు, వర్తమానం వ్యర్థమవుతుంది. వర్తమానాన్ని ఆనందించు, ఆస్వాదించు. విచిత్రం ఏమిటంటే ఆందోళన ప్రేమకు చిహ్నం అనుకుంటారు అందరూ. ఇది వేదాంతం ఒప్పుకోదు. ఆందోళన చెందటం మూర్ఖత్వం అంటారు అష్టావక్ర మహర్షి. ఆందోళన ప్రేమకు చిహ్నం కాదు అంటారు. ఇది వేదాంతం ఒప్పుకోదు. ఆందోళన చెందటం మూర్ఖత్వం అంటారు అష్టావక్ర మహర్షి.